హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు శనివారము నేను వెంకటేశ్వర స్వామికి దీపారాధన రాగి ప్లేట్లో చేసుకుంటానండి. ఇన్ని వారాలని నేనేమి అనుకోలేదండి, వీలైనప్పుడల్లా చేసుకుంటాను. రాగి ప్లేట్లో దీపారాధన చేసుకుంటే రాగి అనేది లక్ష్మి రాకోరుతుందిటండి. దానిలో రూపాయి కాయినేసి పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు వేసి, తర్వాత చిన్న పచ్చకర్పూరం కూడా అందులో ఆ దీపం దీపారాధనలో వేసుకున్నానండి. వేసి వెలిగించుకోవాలి. పచ్చకర్పూరము సువాసన వెదజల్లటం కోసం వేశానండి. ఆ ఒక్క దీపం పెట్టి మనము పూజ చేయకూడదు. దాని పక్కన ముందుగా దీపారాధన చేసిన తర్వాతే ఈ వెంకటేశ్వర స్వామికి దీపారాధన వెలిగించుకోవాలి. అయితే ఇన్ని వారాలని నేను అనుకోలేదండి. స్వామి దయ వీలైనంత వరకు నేను చేసుకుంటున్నాను ఈ పూజ. జాజిపూలు ఉన్నాయండి, తులసి దళాలతోటి స్వామివారికి మాల కూడా కట్టి వేసుకున్నాను. షోడశ పూజ, అష్టోత్తర పూజ అయిన తర్వాత పానకము, వడపప్పు స్వామివారికి నివేదించుకున్నాను. అయితే వడపప్పు పైన చిన్న బెల్లం ముక్క వేస్తే అది మహానివేదనతో సమానమండి. అందుకని నేను ఎప్పుడు కూడా వడపప్పులో బెల్లం ముక్క చిన్నది వేసి నివేదన పెడతాను. గణపతి పూజకి బెల్లం ముక్క నివేదన పెట్టుకున్నానండి. పానకము, వడపప్పు నివేదన పెట్టుకొని స్వామివారి పూజ ముగించుకున్నానండి. అయితే ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, గర్భిణీ స్త్రీలు వరలక్ష్మీ వ్రతం నోచుకోవచ్చా అంటే వారికి ఆరో నెల వరకు నోచుకోవచ్చండి. ఆరు దాటిందంటే భగవంతుడు అవయవాలు వేసి శిశువుకి అవయవాలు ఇచ్చి శిశువుకి ఆయుష్ పోస్తాడు అని అంటారు. ఎప్పుడైతే ఆయుష్ పోస్తాడో అప్పుడు పురుడితో సమానమని చెప్తూ ఉంటారండి. అందుకని ఆరో నెలల లోపు వరకు మనం ఏ వ్రతాలైనా, ఏ పూజలైనా, ఏ నోములైనా చేసుకోవచ్చు. అలానే గృహప్రవేశాలు, ఒడుగులు అలాంటివి పెద్దవి మటుకు చేయకూడదండి. స్వా అమ్మవారి పూజ, వరలక్ష్మి వ్రతం వారికి ఆరోగ్యం చక్కగా ఉంటే గనక, చేసుకోగల శక్తి ఉంటే చక్కగా చేసుకోండి. వెంకటేశ్వర స్వామికి పూజ అంతా ముగించేసుకున్నాను. నివేదన కింద ఇవి పెట్టేసుకొని మంగళహారతి కూడా ఇచ్చేసానండి. ఈరోజు ఇంతేనండి, ఉంటాను.